Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ gongura chicken నిల్వ పచ్చడి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. మామూలు chicken pachadi కంటే gongura chicken pachadi చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా నచ్చుతుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్లో గోంగూర తీసుకొని గోంగూరను 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత క్లాత్ పై గోంగూరని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా గోంగూర ఆరిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్ల ఆయిల్ పోసుకొని గోంగూరని ఇందులో వేసుకోవాలి. గోంగూరని బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు గోంగూరని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 1 టీ స్పూన్ ధనియాలు, 4 లవంగాలు, 4 ఇలాచీలు, 2 దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని చికెన్ వేసుకొని half teaspoon salt, half teaspoon పసుపు వేసుకొని చికెన్ని బాయిల్ చేసుకోవాలి. చికెన్ నుండి వాటర్ సపరేట్ అవుతుంది. చికెన్ డ్రైగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయితేనే chicken pachadi పాడవ్వకుండా ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పౌడరు, గోంగూరను ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని ఇందులో పిండుకొని మరొకసారి కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు గ్లాస్లోకి gongura chicken పచ్చడిని ఎత్తి పెట్టుకోవాలి. ఈ chicken pachadi వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.